Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ రామరాజు 9000442025. July 8 సోమవారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారు బిజినెస్లో కాస్త కఠినంగా ఉండాలి. అలాగే మీరు ఈ రోజున కొన్ని విషయాలను చూసి చూడనట్టు వదిలేయండి. మీకు స్నేహితుల నుండి కొన్ని అవకాశాలు లభిస్తాయి. కెరీర్ పరంగా మీరు బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాలి. మీనరాశి వారు అలా కాదు అంటే మీరు చిక్కుల్లో పడతారు. ఈ రాశి వారికి ఆఫీస్లో సహోద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారాన్ని అందించడంతో మీకు ఆఫీస్లో పని త్వరగా పూర్తవుతుంది. కాలం ఎంత విలువైనది, దానిని మీరు సద్వినియోగం చేసుకోవడం వల్లనే మీరు అనుకున్నటువంటి ఫలితాలను సాధించగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో విభేదాలను, వివాదాలను నివారించండి. మీ ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు మీరు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి దృష్టి పెట్టండి. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు బలహీనంగా ఉంటుంది. మీరు కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులను కలుస్తారు. సామాజిక రంగంలో పనిచేసే వ్యక్తుల పట్ల గౌరవం పెరుగుతుంది. మీరు ఈరోజు ఏదైనా పనులను చేపట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మీ వైపు నుంచి కొంత జాగ్రత్త మీ వ్యాపారంలో మీకు భారీ నష్టం నుంచి మిమ్మల్ని బయట పడవేస్తుంది. మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న వివాదాలు మీరు కలిసి కూర్చొని పరిష్కరించుకోవటం మీకు మంచిదని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఈ రోజు మీరు విహారయాత్రలకు వెళ్లే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారికి ఈరోజు శుభ సూచకాలు తెచ్చిపెట్టే రోజుగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు స్నేహితులతో మీ సోదర భావం బలపడుతుంది. మీరు మీ స్నేహితులతో ఒకరి నుండి వివాహ ఆహ్వానాన్ని కూడా పొందుతారు. మీ ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో మీ సంబంధం కొద్దిగా విభేదిస్తుంది. అవగాహనతో మీరు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. మీ కోరికలు ఏవైనా ఈరోజు నెరవేరుతాయి. వైవాహిక జీవితంలో ఒత్తిడి దూరం అవుతుంది. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండబోతోంది. మీరు భాగస్వామ్యంతో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్లాన్ చేయవచ్చు. మతపరమైన కార్యక్రమాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన ప్రభావం ఉంటుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా meenarasi వారికి జూలై 8 సోమవారం ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.